Hi friends, welcome to our channel. So RC 16 సంబంధించినటువంటి ఒక ఇంట్రెస్టింగ్ అండ్ ఎక్సైటింగ్ అప్డేట్ వచ్చింది ఫ్యాన్స్ అందరికీ కూడా. నవంబర్ 22 కానీ 23 కానీ, మోస్ట్లీ 22వ తారీఖున షూటింగ్ మొదలు పెట్టేనున్నారు ఈ మంత్. అది కూడా మైసూర్లో షూట్ చేయబోతున్నారు. ఆల్రెడీ ప్రీ ప్రొడక్షన్ పనులన్నీ కూడా చాలా ఫాస్ట్ పేస్ జరుగుతూ వస్తున్నాయి, జరిగిపోయినాయి కూడా. సో ఫస్ట్ షెడ్యూల్ అనేది మైసూర్లో జరపబోతున్నారు. సో దీంట్లో మరి ram charan గారి ఎంట్రీ ఉంటుందా, మరి ram charan గారి ఎంట్రీ ఎప్పుడు ఉంటుంది అని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ కూడా అనుకుంటున్నారు. సో మరి అఫీషియల్గా ram charan గారి ఎంట్రీ అదే షెడ్యూల్తో ఉండబోతుందా, ram charan గారితోనే మొదటి షెడ్యూల్ స్టార్ట్ చేయబోతున్నారు అనేది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేదు. ఎందుకనంటే గేమ్ చేంజర్ తాలూకు ప్రమోషన్స్లో కూడా పార్టిసిపేట్ చేయాలి ram charan గారు, ఎందుకంటే సంక్రాంతికి సినిమా కాబట్టి ఆబ్వియస్లీ దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయాలి. సో అది చేస్తూనే ప్యారలల్గా ప్రమోషన్స్ చేస్తారా, లేకపోతే ఆయన షెడ్యూల్ కోసం ఈ ప్రమోషన్స్ అంతా అయిపోయిన తర్వాత సపరేట్గా ఫ్రెష్గా స్టార్ట్ చేస్తారా అనేది తెలియదు. సో శివన్న యాక్ట్ చేస్తారు ఈ సినిమాలో, మనకి ఆయనే అఫీషియల్గా ప్రకటించారు. బుచ్చిబాబు నాతో వచ్చి స్టోరీ చెప్పిన తర్వాత ఆ క్యారెక్టర్ అసలు ram charan గారి క్యారెక్టర్ నెక్స్ట్ లెవెల్ అనిపించింది నాకు. అలాగే ఈ సినిమాలో ఎలా అయినా సరే యాక్ట్ చేయాలని చెప్పేసి అనుకున్నారని చెప్పేసి ఆయన ఒక పర్టికులర్ కన్నడ మీడియాకి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఒక సందర్భం వచ్చినప్పుడు ఆయన చెప్పడం జరిగింది. శివన్న క్యారెక్టర్ ఈ సినిమాలో చాలా అంటే చాలా పవర్ఫుల్గా ఉండబోతుందంట. మన జైలర్లో శివన్న క్యారెక్టర్ చూసాం శివరాజ్ కుమార్ గారిది, దాంట్లో ఎంత అయితే ఒక మంచి కీరోల్లో మంచి ఎలివేటింగ్ అయ్యేటువంటి మంచి ఎలివేషన్ క్యారెక్టర్ చేశారో సేమ్ అలాగే ఇంకా అంతకు మించేలాగానే ఆయన క్యారెక్టర్ రాశారని చెప్పేసి తెలుస్తుంది. అంటే ram charan గారికి సపోర్ట్ ఇస్తూ ఒక పెద్ద తరహా పాత్రను పోషించబోతున్నారు RC 16లో. సో అలాగే ఈ సినిమాలో చూసుకుంటే ఇంకా చాలా పెద్ద పెద్ద క్యారెక్టర్సే రానున్నాయి. అఫీషియల్గా టీం ప్రకటించాలి, శివన్న ఆయనకి ఆయన అఫీషియల్గా ప్రకటించారు కాబట్టి. సో ఈ సినిమాలో శివన్న క్యారెక్టర్ అయితే ram charan గారికి సపోర్టివ్గా ఉంటూ ఒక మంచి పెద్ద తరహా పాత్ర పోషిస్తున్నారు అన్నట్లుగా తెలిసిపోయింది. అంటే బుచ్చిబాబు గారు ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వట్లా, పాన్ ఇండియన్ ఆడియన్స్కి ఆకట్టుకునేలాగా కాస్టింగ్ ఎవరెవరిని తీసుకోవాలి అనేది ఫిక్స్ అయిపోయారు. ఆల్రెడీ ఏఆర్ రెహమాన్ గారికి పిచ్చ పిచ్చగా స్టోరీ నచ్చేయడంతో ఆల్రెడీ 4 సాంగ్స్ కూడా కొట్టించేసుకున్నారు అంట బుచ్చిబాబు గారు. ఎంత డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నారో ram charan గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం కోసం. సో మొన్నటికి మొన్న శేఖర్ మాస్టర్ గారు కూడా జాయిన్ అయ్యారు, జానీ మాస్టర్ని కూడా యాడ్ చేసుకోవాలి మాకు కావాలి అని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు. సో నవంబర్ 22వ తారీఖున ఈ సినిమా తాలూకు షూటింగ్ అయితే స్టార్ట్ అయిపోనుంది. ఈ సినిమా మీద ఫ్యాన్స్కి చాలా అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఆఫ్టర్ రంగస్థలం ఆ బియర్డ్, దానికి తోడు ram charan గారు బల్క్ బాడీలో కనిపించిపోతారు, దానికి తోడు ఒక మంచి ఫిట్నెస్ ట్రైనర్ని కూడా ఆయన హైర్ చేసుకోవడం జరిగింది. మరి చూద్దాం ఎంత ఎక్స్పెక్టేషన్ ఉన్నటువంటి సినిమాని ఆఫ్టర్ గేమ్ చేంజర్ బుచ్చిబాబు గారు ఎటువంటి ప్రెషర్ లేకుండా ram charan గారిని ఎలా చూపిస్తారని చెప్పి ఫ్యాన్స్ అందరిది చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా ఎదురు చూస్తున్నారు.